కూడా ఆమె మార్కెటింగ్ అవన్నీ చూసుకుంటుంది. మరి ఆమెకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి చాలా రోజుల తర్వాత అనారోగ్యం పడి కోలుకొని ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన బాలమణి రెండు నిమిషాలు మాట్లాడాలని కోరుతున్నాను.
అందరికీ జై భీమ్ అండి. ఫస్ట్ మన స్లోగన్ చేద్దాం. జై భీమ్, జై జై భీమ్ అనండి. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై జై భీమ్. బాలమణి హెల్త్ పరంగా కొంచెం సిక్ అవ్వచ్చు కానీ బేస్ అట్లనే ఉన్నది. సో అందరికీ, మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి. సో నా పేరు ఆలేటి బాలమణి, సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీ జనరల్ సెక్రటరీని. నేను చేసే పని బెస్ట్ అవైలబుల్ స్కూల్ స్కీమ్, చిన్నపిల్లలకి ఫస్ట్ నుంచి టెన్త్ క్లాస్ దాకా ఫ్రీ సీట్లు ఇప్పించడం నా బాధ్యత. సో ఆ ఒక్క స్కీమ్ మాత్రమే నేను ఇన్వాల్వ్మెంట్ చేస్తాను. ఓకే, ఇంకోటి ఏంటంటే మన మహిళా దినోత్సవం మన మహిళలు జరుపుకోవడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మన అంబేద్కర్ సార్కి thanks చెప్పుకోవాలి. ఎందుకంటే ఆడపిల్లలకి పదో తరగతి చదివిపించడమే మా గొప్ప అప్పట్లో. కానీ ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి, ఒక ప్రధానమంత్రి, గవర్నర్, ఆఖరికి కార్పొరేటర్స్ కాడికించి కూడా మన మహిళలదే పై చేయి. ఓకే, మన మహిళలము ఎక్కడ ఎప్పుడు కూడా తక్కువ కాదు, మగవాళ్ళకి సమానంగా మన పనులు చేస్తాము. వాళ్ళకు ధీటుగానే మనము ప్రతి ఒక్క ఆడపిల్ల కూడా మనమే కాదు మన పిల్లల్ని కూడా ఒక మగరాయుడిలాగా తయారు చేయాలి. ఎందుకంటే ఇప్పుడు మనకు బయట సమాజంలో ఏం జరుగుతున్నాయో ప్రతి ఒక్కరికి తెలుసు. ఆడపిల్లని బయటికి పంపించాలంటేనే చాలా భయపడిపోతున్నాం. సో ప్రతి ఒక్క పిల్లలని మనము వాళ్ళ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వాళ్ళకు వచ్చేటట్టు పెంచాలమ్మా. ఎందుకంటే నాకు కూడా ఒక ఆడపిల్ల ఉన్నది. తన్ని నేను ఇప్పుడు నాకు ఒక ఆడపిల్ల, మా నాన్నకి మేము నలుగురం. మా నాన్న మమ్మల్ని ఎట్లా పెంచి పోషించిండో ఇప్పుడు ఒక ఆడపిల్లని చూడడానికి నాకు అంత భయం వేస్తుంది ఇప్పుడున్న సమాజం కోసం. అందుకోసమే ప్రతి ఒక్క ఆడపిల్లకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అన్నది నేర్పియాలి. మనం తల్లుల పైనే డిపెండ్ అయి ఉన్నది. ఓకే, ఇంకొకటి పెద్దలు అలంకరించిన మా అన్నలందరికీ జై భీమ్ అన్న. మొదటే చెప్పాలి విషయం, కాకపోతే మన స్లోగన్ వల్ల నేను మర్చిపోయాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ thanks అన్న.